మొన్న చర్లపల్లి రైల్వే ట్రాక్పై తన ఇద్దరు పిల్లలతో సహా ట్రైన్కి ఎదురెళ్ళి ప్రాణాలు తీసుకున్న విజయశాంతి రెడ్డి కేసులో త్వరలో అతిపెద్ద మిస్టరీ వీడబోతోంది. ఇప్పటి వరకు పోలీసుల ఇన్వెస్టిగేషన్లో చాలా ఇష్యూస్ అయితే బయటకు వస్తూ ఉన్నాయి. సో ఆమె ఆత్మహత్యకు కారణం ఒంటరితనం అని, డిప్రెషన్ అని, రకరకాల రకరకాల కథనాలు ఇవన్నీ కూడా బయట మార్కెట్లో ప్రచారం జరుగుతూ ఉన్నాయి, సోషల్ మీడియాలో కూడా పర్టికులర్గా. అవేమీ నిజం కాదు నిజానికి. ఎందుకంటే ఆమె చాలా తెలివిగలది, ఆ పిల్లలు ఇంకా చాలా తెలివిగలవాళ్ళు. ఆ స్కూల్లో టీచర్స్ సైతం మెసేజ్లు పెడుతున్నారు, ఆ పిల్లాడు వెరీ ఇంటెలిజెంట్, టాపర్, బాగా ఆలోచించే ఫ్యామిలీ. ఈవిడ కూడా వెల్ ఎడ్యుకేటెడ్, ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో చాలా పెద్ద పొజిషన్లో పనిచేస్తున్నారు ఆవిడ. సరే, భర్త ఫ్యామిలీని ఇంకా లీడ్ చేయడానికి దుబాయ్లో ఉన్నారు. సో మొదటంతా అనుకున్నది ఒంటరితనం అని, లేకపోతే ఇట్లా రకరకాల కారణాలని, ఇంకొంతమంది రకరకాలుగా పుట్టించారు. ఏ ఆన్లైన్ ట్రేడింగ్ చేసింది నష్టం వచ్చిందని, ఇంకొకళ్ళు అయితే ముందుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెంపుడు కుక్క చచ్చిపోయింది, డిప్రెషన్లోకి వెళ్ళి చచ్చిపోయిందని, చనిపోయారని, ఇట్లా రకరకాల కాదండి. ఇవన్నీ ఏం నిజం కాదండి నిజానికి. త్వరలో అతి పెద్ద విషయం బయటికి రాబోతుంది. సో వేగ్గా మనం ఏది పడితే అది చెప్పకూడదు, పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఉంది. రేపు ఆమె మరణానికి కారణం ఏంటి అనేది తెలిస్తే అందరం కూడా షాక్కి గురవుతాం. చాలామంది అనుకుంటుంది ఏంటంటే, ఒకవేళ నిజంగా కష్టాలు ఉంటే ఆమె ఆత్మహత్య చేసుకోవచ్చు, చచ్చిపోయినా పర్లేదు, కానీ పిల్లల బంగారం లాంటి పిల్లల్ని ఎందుకు ప్రాణం తీసుకుంది, బంగారం లాంటి పిల్లలిద్దరిని ఏమని చెప్పి ఒప్పించింది అనేది ఇప్పుడు మేజర్గా జరుగుతున్న ఇష్యూ. ఆ రోజు ఆమె ఆత్మహత్య చేసుకోవాలనుకున్న రోజు లాస్ట్ కాల్ తన తల్లికి చేశారు, అది కూడా రివీల్ అయింది. ఆవిడకి ఒక బ్రదర్ కూడా ఉన్నారు, ఆయన కూడా హైదరాబాద్లోనే ఉన్నారు. సో భర్త మాత్రం దుబాయ్లో ఉంటారు. ఆ చనిపోవాలనుకున్న రోజు తల్లితో ఫోన్లో మాట్లాడిన తర్వాత కాలేజీకి వెళ్ళి పిల్లలిద్దరిని పికప్ చేసుకున్నారు. అక్కడ సీసీ ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది. ఆ తర్వాత రైల్వే స్టేషన్కి వచ్చి లోపలికి రైల్వే ట్రాక్కి మీద ట్రైన్కి ఎదురెళ్తున్న వరకు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతూనే ఉన్నాయి. సహజంగా ఏంటంటే పిల్లల్ని తీసుకుని వెళ్తుంది, ఎవరికి అనుమానం వస్తుంది, ఆమె ఆత్మహత్య చేసుకుంటానికి వెళ్తుందని ఎవరికి తెలుస్తుంది, ఎవరు మాత్రం ఆపగలుగుతారు. రైల్వే ట్రాక్ మీదకి ఎదురు వెళ్తున్నప్పుడు ఆ కో పైలట్ అంటే ట్రైన్ నడిపే ఆయన చూశారు. చూసి ఆమె తప్పుకోమని గట్టిగా అరిచారు. ఎందుకంటే బస్సు లాగాను, కారు లాగాను, బైక్ లాగాను బ్రేక్లు వేసి ట్రైన్ ఆపలేరు కదా. అప్పటికి తప్పుకో తప్పుకోమని అరిచారండి. వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు, వాళ్ళ కళ్ళ ముందే ట్రైన్ వాళ్ళ మీదకి వెళ్ళిపోవటం, చనిపోవటం ఇదంతా కూడా జరిగిందని చెప్తూ ఉన్నారు. సో ఆ వెళ్ళే సీసీ ఫుటేజ్ మీరు ఒకసారి గమనించండి. కూతురు, కొడుకు, తల్లి ముగ్గురు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఆ సందర్భంలో వాళ్ళు ఏం మాట్లాడుకుని ఉంటారు, ఏం విషయాలు చర్చించి ఉంటారు. చాలా కాన్ఫిడెంట్గా వెళ్తూ ఉన్నారు. వాటర్ బాటిల్ పట్టుకుని ఉన్నారు. కొడుకు వాటర్ తాగటానికి బాటిల్ ఇచ్చి ఆయన తాగి మళ్ళీ తల్లికి ఇచ్చాడు. తర్వాత కూతురు కూడా ఆమె చేయి పట్టుకుని ఏ నవమాసాలు కని కన్న బిడ్డలిద్దరిని రెండు చేతులతో, ఏ రెండు చేతులతో అయితే పిల్లలిద్దరిని ఎత్తుకుని పాలిచ్చిందో పెంచిందో అదే రెండు చేతులతో కుడి చేతిలో బిడ్డని, మగబిడ్డని, ఎడమ చేతితో ఆడబిడ్డని పట్టుకుని ఆమె తీసుకెళ్తుంది. అలా వెళ్తున్నప్పుడు కూడా చాలా నవ్వుకుంటూ అయితే వెళ్ళట్లేదులే కానీ సీరియస్గానే ఉన్నారు. బట్ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. కొడుకుతో ఎక్కువగా డిస్కస్ చేస్తుంది ఆవిడ. చాలా కాన్ఫిడెంట్గా వెళ్తుంది ఆవిడ.
ఆ ప్లాట్ఫామ్ మీద నుంచి లోపల నుంచి రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళే వరకు కూడా ఎక్కడ పిల్లలు ఇద్దరు ప్రతిఘటించట్లా, మేము రామని, అంటే ప్రాణాలు తీసుకోవటానికి మేము రామని కూడా చెప్పట్లే. వాళ్ళకి తెలుసు మనం చనిపోవటానికి వెళ్తున్నామని, వాళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు. ఎందుకంటే రైల్వే ట్రాక్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కూడా పిల్లలు ఇద్దరు గుంజుకునే ప్రయత్నం కానీ వెళ్ళిపోయే ప్రయత్నం కానీ ఎక్కడా చేయటంలా. సో అయితే ఇక్కడ అందరికీ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఆ పిల్లలిద్దరిని ఏం చెప్పి మోటివేట్ చేసింది అని. ఇప్పుడు ఎంటైర్ సొసైటీలో పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల్లో ఈ ఇష్యూ మీద ఎక్కువగా డిస్కషన్ జరుగుతుంది. అందరూ బాధపడుతూ ఉన్నారు, అయ్యో పిచ్చి తల్లి, నీకేం లోటు ఉంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేవు. రెగ్యులర్గా ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నారు, ప్రాణం తీసుకున్నారంటే first of all financial problems ఉంటాయి, రెండు ప్రేమ వ్యవహారం లాంటివి ఏవో ఉంటాయి, మూడోది పరువుకు సంబంధించిన అంశాల్లో ఆత్మహత్య చేసుకుంటారు. కానీ ఈవిడికి అన్నీ ఉన్నాయి, మంచి ఫ్యామిలీ, బంగారం లాంటి పిల్లలు, మంచి జాబ్ చేస్తుంది, ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. కారులో వెళ్ళింది ఆవిడ చనిపోవటానికి, ఆ రోజు ఆత్మహత్య చేసుకోవటానికి కూడా తన సొంత కారులో వెళ్ళి చర్లపల్లి రైల్వే స్టేషన్లో కారు పెట్టి అక్కడ సూసైడ్ నోట్ రాసి ఆ తర్వాత అక్కడి నుంచి పిల్లలిద్దరిని తీసుకుని నడిపించుకుంటూ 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 ఏ తల్లి అయితే ఆ బిడ్డలిద్దరిని భూమి మీదకి తీసుకొచ్చిందో అదే తల్లి తనతో పాటు ఆ బిడ్డలిద్దరిని తీసుకుని వెళ్ళిపోయింది. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, అయ్యో పాపం పిచ్చి తల్లి ఎంత పని చేసేవని. సో ఈ మిస్టరీ త్వరలో రాబోతోంది. సో ఈలోపు ఈ ఊహాగానాలు ఇవన్నీ ఏమి కూడా నమ్మొద్దండి. చాలా బలమైన కారణం ఉంటుందండి. ఎవరిని మనిషి ప్రాణం తీసుకోవాలంటే బతకటం కంటే కూడా చనిపోవటానికి ఎక్కువ ధైర్యం కావాలి. రియల్లీ బతకడానికంటే కూడా చనిపోవటానికి ఎక్కువ ధైర్యం కావాలి. సో తాను చనిపోవాలనుకోవటమే కాకుండా తన పిల్లలిద్దరినీ కూడా చంపేయాలి, అంటే తనతో పాటు తీసుకెళ్ళిపోవాలి అనే విధంగా వాళ్ళు మోటివ్ చేసింది, ప్రిపేర్ చేసింది ఆవిడ. సో ఇది ఎవ్వరికి అర్థం కాని విషయం. సో దీనికి సంబంధించి త్వరలో పోలీసులు రివీల్ చేయబోతున్నారు.